Hi everyone, welcome to Roja intlo muchatlu. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఈరోజు క్షీరాబ్ది ద్వాదశిని పూజకంతా రెడీ చేసుకుంటున్నాము. సాయంత్రం చేసుకుంటారు ఈ పూజ. పెద్ద వర్షం పడుతుందండి, ఏమైనా అవుతుందేమో అనుకున్నాం కానీ ఏం కాలేదు. ఇంత తడిసిపోతుంది అనుకున్నాను అనమాట. అంతా బాగానే ఉంది, లోపలికైతే వర్షం రాలేదు. ఇదిగో పూజ అయితే రెడీ చేసుకుంటున్నాము. ఇది క్షీరాబ్ది ద్వాదశినే చిలుకు ద్వాదశి అని కూడా అంటారండి. ఆ రోజు పొద్దున్నే లేచి ఉపవాసం ఉండి సాయంత్రం పూజ చేసుకుంటారనమాట. తులసి కళ్యాణం చేస్తారు. తులసి మొక్కకి ఉసిరి మొక్కకి పూజ చేస్తారండి. ఉసిరి మొక్క లేకపోతే ఉసిరి కొమ్మ అయినా సరే తెచ్చుకుని చేసుకుంటారు. మేము లాస్ట్ ఇయరే ఉసిరి కొ ఉసిరి మొక్క తెచ్చుకున్నాం అనమాట. తులసి మొక్క ఉసిరి మొక్క తెచ్చుకుని పూజ చేసుకుంటూ ఉంటాం కార్తీక మాసం అంతా కూడాను. ఈ తులసి మాత ఎంత పవిత్రమైందో అందరికీ తెలుసు కదా. మన హిందువులందరి ఇళ్లల్లో కూడా కంపల్సరీగా తులసి మొక్క అనేది ఉంటుంది. రోజు తులసి పూజ అయితే చేసుకుంటూ ఉంటాం కదా. తులసి ప్రదక్షిణ చేసుకుంటే కూడా చాలా మంచిది. మొన్న నేను తులసి ప్రదక్షిణ చేస్తుంటే కూడా ఏం చదువుకోవాలో కూడా మొన్న ఒక షార్ట్ పెట్టాను నేను. ఇక్కడ లక్ష్మీనారాయణ ఫోటో పెట్టుకోవచ్చు, లేదా విగ్రహం అయినా పెట్టుకోవచ్చు. పెట్టుకుని పూజ చేసుకుంటారు, చాలా మంచిదండి. మొత్తం దీపాలు అయితే చాలా పెట్టుకుంటాం అనమాట. నైవేద్యాలు అవి కూడా పెడుతూ ఉంటాం. దీనికి ఒక కథ ఉంటుందండి, కథ కూడా చదువుకోవాలి. పూజ అంతా అయిపోయిన తర్వాత కథ చదువుకుని అక్షంతలు వేసుకుంటే చాలా మంచిదన్నమాట. ఆ భగవంతుడు మనకి ఆయు ఆరోగ్యైశ్వర్యాలు ఇస్తూ ఉంటాడు ఆ లక్ష్మీనారాయణ స్వామి. సో ఇదైతే ప్రతి సంవత్సరం కూడా మేము చేసుకుంటూ ఉంటామండి అందరం ఇంట్లోనూ. ఈ సంవత్సరం కూడా అలా చేసుకున్నాం. దేవుడి దయ వల్ల బాగానే జరిగిపోయింది అంతాను. అదిగో లక్ష్మీనారాయణ ప్రతిమ అనమాట. మేము తులసి మొక్కలు అలా పెట్టుకుని పూజ చేసుకుంటూ ఉంటాం. కృష్ణాయన కూడా పెట్టుకుంటాం అనమాట. సో ఇదండి మా ఇంట్లో జరిగిన క్షీరాబ్ది ద్వాదశి వ్రతం అనమాట. పూజా విధానం అవి కూడా దాంట్లో ఉంటాయండి. మనం పుస్తకాల్లో ఉంటుంది, వ్రత కథల్లో ఉంటాయి. అది చదువుకుని మనం అక్షంతలు అవి వేసుకోవాలి. ఈ తులసిమాత అయితే లక్ష్మీదేవితో పాటుగానే క్షీరసాగర మథనంలో పుట్టిందని చెప్పుకుంటారండి, పురాణాలు చెప్తూ ఉంటారు. ఇదండి మా ఇంట్లో జరిగింది. ఇది
మా పిల్లలు తిండి తిప్పలు ఏమీ లేదు పిల్లలకి.
పూజ అయితే బాగా చేసుకున్నామండి. మీరందరూ కూడా చేసుకుంటున్నారని ఆశిస్తున్నాను నేను. అందరికీ కూడా క్షీరాబ్ది ద్వాదశి శుభాకాంక్షలు. Bye everyone.